హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel. ఇగోండి ఈరోజు కర్రీ అండి, మెంతికూర ఆలుగడ్డ అండి, బంగాళదుంప ఫ్రై అండి. ఒక్కట్ట మెంతికూర శుభ్రంగా కడిగి ఉప్పేసి కడుగుతానని చెప్పాను కదండి నేను నా ఛానల్స్లో. ఆకుకూరలు కూడా అంతేనండి, ఉప్పేసి ఒక 10 నిమిషాలు నానబెట్టి కడుగుతానండి ఆకుకూరలు ఏదైనా సరే. అలాగే పళ్ళు కూడా అంతేనండి, అలాగే వాష్ చేసుకుంటాను నేను. అలా కడిగి శుభ్రంగా చిన్న చిన్న తరుగు పెట్టుకోవాలండి. లేత కాడలు వేసుకొని వచ్చండి, బాగుంటుంది మెంతికూర. లేత కాడలు కూడా చిక్కొచ్చు. అలాగే ఆలుగడ్డలు ఇదిగోండి చిన్నవి 4 బంగాళదుంపలు తీసుకున్నానండి. ఇలా పచ్చివే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. మెంతికూర ఈ సీజన్ కదండి, సీజన్లోనే దొరుకుతుందండి, మళ్ళీ తర్వాత దొరకదు మెంతికూర. మెంతికూరతో కూడా చాలా రకాల కూరలు చేసుకోవచ్చండి. మెంతికూర చికెను, మెంతికూర మటను, మెంతికూర పప్పు, ఇలా చాలా రకాలుగా చేయొచ్చండి. కళాయిలో నెయ్యి వేసుకోవాలండి. నెయ్యిలో ఫ్రై చేస్తే మెంతికూర బాగుంటుందండి, చేదు కూడా తగ్గుతుంది, స్మెల్ మంచిగా స్మెల్ బాగుంటుందండి మెంతికూర. ముందు ఇలా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసి తీసేసుకోవాలండి పక్కకి. తీసుకొని మరలా ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు పోపులండి, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, 2 ఎండుమిర్చి పోపు వేసుకోవాలండి. అది బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలండి వేసుకోవాలి. గుప్పెడు కరివేపాకు, చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ టీ స్పూన్ వేసుకున్నానండి. బాగా ఫ్రై చేసుకోవాలి. పసుపు, సాల్ట్ వేసి కొద్దిగా మగ్గనివ్వాలండి ఉల్లిపాయ ముక్కల్ని. బాగా మగ్గిన తర్వాత బంగాళదుంప ముక్కలు వేసుకోవాలండి. ఇవి కూడా బాగా మగ్గాలండి. మూత పెడుతూ తీస్తూ మగ్గించుకోవాలండి బంగాళదుంప ముక్కలు. ఇదిగోండి ఇప్పుడు సాల్ట్ వేసుకొని మగ్గించుకోవాలండి. మూత పెట్టి మళ్ళీ మగ్గించుకోవాలి. ఇది ఫ్రై చపాతీలోకి కూడా బాగుంటుందండి, రైస్లోకి కూడా బాగుంటుంది. ఇలా చేసుకోండి. ముక్క ఉడికి ఇలాగా గరిటెతో చూసినప్పుడు ముక్క ఉడికినట్టు ఉంటుంది కదండి. అప్పుడు ఉప్పు, కారం, ధనియాల పొడి వేసేసుకోవాలండి. అన్నీ ధనియాల పొడి టీ స్పూన్ అండి, జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్ వేసుకోవచ్చు, టీ స్పూన్ వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. కారం నేను కూరకు తగినంత వేసుకున్నానండి. 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి వేసుకున్నాను. దాంతో కొద్దిగా కారం వేసుకున్నానండి. ఇగోండి, అవి బాగా వేగిన తర్వాత మెంతికూర ముందు నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసుకోవాలి. అంతే అండి. కాసేపు ఫ్రై చేసుకొని దించుకోవాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.